Lions Club International Foundation India L C I F ఆధ్వర్యంలో వార్డు సొసైటీ సహకారంతో శివనగర్ ముప్పై ఐదవ డివిజన్ మైసయ్య నగర్లో పేదలకు నిత్యావసర వస్తువులు, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లయన్స్ డాక్టర్ కె చంద్రశేఖర్ ఆర్య మరియు ముప్పై ఐదవ డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ క్యాండిడేట్ మేరుగు అశోక్ పాల్గొని పేదలకి నిత్యావసర వస్తువులు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ అని, LCIF ద్వారా రక్తదాన శిబిరాలు, నేత్ర పరీక్షా శిబిరాలు నిర్వహిస్తున్నామని, దాంట్లో భాగంగానే పేదలకు, వరద బాధితులకు ఈ రోజు నిత్యావసర వస్తువుల పంపిణీ చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా మేరుగు అశోక్ మాట్లాడుతూ మైసయ్య నగర్ నిత్యం వరద ముంపుకు గురవుతుందని, ఇక్కడ నివసించేది మొత్తం పేదలే అని, వీరికి సహాయానికి ముందుకొచ్చిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు, వార్డు సొసైటీ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ward director sister Mary George, Vengaladasu Sravanthi, Lions Club ప్రతినిధులు రేణిగుంట్ల ప్రకాష్, బండి రమేష్, నరహరి సుధాకర్ రెడ్డి, చంద్రగిరి ప్రకాష్, పుట్ట హరికృష్ణారెడ్డి, సిహెచ్ రఘునాథ్ రెడ్డి, నిర్మల, ముప్పై ఐదవ డివిజన్ పద్మశాలి అధ్యక్షులు గడ్డం రవి, మైసయ్య నగర్ పెద్దలు ఎండి సర్వర్, బర్ల కుమార్, కుల్లా కిరణ్, వర్సు ఎల్లయ్య, బలభద్ర స్వాతి, శంకర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
LCIF ఫండ్స్ని వితరణ చేయడానికి వచ్చాము. ఒక సుమారు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై కుటుంబాలకి సహాయం అందేలాగా చూస్తున్నాము.
K Nirmala,
ఇందులో ఒక రెండు ఒక బ్యాగ్లో ఒక పద్ పదకొండు ఐటమ్స్ ఉంటాయి. అలాగే ఒక బ్లాంకెట్ ఒకటి ఇస్తున్నాము.
K Nirmala.
వరదల్లో, ముఖ్యంగా వరదల్లో ఇంట్లోకి వరదలు వచ్చి బాగా ఇబ్బంది పడ్డ ఇండ్లకు, వాళ్ళకి కుటుంబాలకి సహాయాన్ని అందజేస్తున్నాము.
A Sambalakshmi లైన్లో ఉండాలి. ఏ సాంబలక్ష్మి,
ఇక్కడ బొల్లికుంటలో, తర్వాత చాలా చోట్లలో ఇక్కడ కాకుండా పస్రా, గోవిందరావుపేటలో కూడా అందరినీ కూడా మేము ఐడెంటిఫై చేసి వర్డ్ అనే ఒక సంస్థకి మేము ఈ ఆర్గనైజేషన్ని అప్పచెప్పాము.
ఏ సాంబలక్ష్మి.
వాళ్ళు సెలెక్ట్ చేశారు. వాళ్ళ ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఫండ్స్ అన్నీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ నుంచి వచ్చాయి. సో ఈ వితరణకి ఈరోజు ఇక్కడికి వచ్చాము మైసా మైసా నగర్కి. ఇక్కడ నూట డెబ్బై కుటుంబాలకి మేము ఈరోజు సహాయాన్ని అందజేస్తున్నాము. ఇదంతా మూడో తారీఖు దాకా ఈ కార్యక్రమం సాగుతుంది.
కల్పన
ఈరోజు శివనగర్ ప్రాంతం లోపల మైసనగర్ ప్రాంతం అనేక ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎర్రజెండా నాయకత్వంలో ఈ గుడిసెల ప్రాంతం ఏర్పడ్డది.
ఈ సమ్మక్క లైన్లో ఉండాలి. సమ్మక్క సమ్మక్క
ఈ ప్రాంతంలో అనేక దఫాలుగా ఎన్నిసార్లు వరదలు వచ్చినా ఈ ప్రాంతమే ఎప్పుడూ మునుగుతూ ఉంటుంది.
చేతి శోభ లైన్లో ఉండాలి. కల్పన అయిపోయిందా?
శివనగర్ ప్రాంతం లోపల ఎవరైతే మాకు వరల్డ్ అనే సొసైటీ నుంచి మరి మీకు ఆడ వరద బాధితులు ఉంటే చెప్పండి అని అంటే వైసీఆర్ ఎప్పుడు మునుగుతుంటుంది, వీరే నిజమైన అర్హులు, మీరు ఏ సహాయం చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది.
ఎదురుగుట్ల సమ్మక్క.
వారు లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల వారి సహకారంతో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య గవర్నర్గా ఉండి వారి సహకారానికి ముందుకు వచ్చారు. ఈ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి పెద్దలు వారి సొంత ఖర్చులతోటి ఒక పదకొండు లక్షల రూపాయలని ఈరోజు సమీకరించి క్లబ్కు అందించి మళ్ళీ అక్కడ నుంచి వస్తు రూపేణా తీసుకొని ఇలా పేదలకి సహకరించడం కోసం ముందుకొచ్చారు. వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వరల్డ్ సొసైటీ వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ ప్రాంతం ఎప్పుడూ మొత్తంగా మునిగిపోతుంది, ఇక నిరాశ్రయులై బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి ప్రధానమైన కారణం ఇక్కడ ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాలాన్ని కూడా నాలాలని ఆక్రమణకు గురైనాయి. అవి తొలగించకుండా వీటిని చేయలేం. ఇది ఆర్కియాలజీ దగ్గర ఉండడం వల్ల వీళ్ళకి కట్టుదిట్టమైనటువంటి నిర్మాణాలు జరగడం లేదు. ఇంకా భవిష్యత్తులో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంకా ఏమైనా ఎన్జిఓస్ ద్వారా వీరికి ఏమైనా పక్కా ఇల్లు కట్టించేటువంటి అవకాశం ఉంటే వారి సహకారం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా వీరికి అనేక రకాలటువంటి స్లమ్లో ఉండడం వల్ల ఆరోగ్యాలు అన్ని ఖరాబ్ అవుతూ ఉంటాయి. లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా డాక్టర్స్, పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఉంటారు కాబట్టి వారికి కూడా ఏమన్నా ఆరోగ్యంగా కూడా వారికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని కోరుతూ, ఈ రకంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్గా వారు అదేవిధంగా వారికి ఉన్నటువంటి అనేక జిల్లా టీమ్స్ అన్నీ కూడా దీని ఈ రకంగా ముందుకొచ్చి ఈ రకంగా పేదలకి హెల్ప్ చేయాలన్నటువంటి దాతృత్వ హృదయం ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి వీరందరూ కూడా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఈ పేదల బాగు కోసం ఏ అవకాశం ఉన్నా వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.